మొత్తం ఇతను పాల ప్యాకెట్ కానీ ఎంత ఏదైనా.
వాళ్ళతో ఖచ్చితంగా ఇంటాక్ట్ అయ్యి చేద్దామనే ఉద్దేశంతో మేడం గారు వచ్చారు. కాబట్టి మేడం గారు ఈరోజు ఈ యొక్క అవేర్నెస్ భాగంగా మేడం గారు మాట్లాడతారు. మన డిఎస్పీ గారు, సబ్ డివిజన్ డిఎస్పీ మేడం గారు.
నమస్తే అమ్మా.
అందరు భోంచేశారా? సమ్మర్ కదా, కొంచెం లేట్గా తిందాము అనేసి, అంతేనా? బాగా పెట్టుకున్నారమ్మా మీ వీధులన్నీ చూసాం కదా, చాలా శుభ్రంగా ఉంది. కొంచెం డౌట్ ఎక్కడ వస్తుందంటే లైట్నింగ్ సరిగ్గా లేదు.
ఆ లైట్ ఎలగటం లేదు.
అంతేనా?
ఆ లైట్ ఎలగదు.
ఆ లైట్ లేకుండా వల్ల అది జరిగింది.
ఓకే, కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చాం.
చెప్పామమ్మా.
మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చారా?
ఆ లైట్ లేదు చెప్పాం.
ఎన్ని రోజులు ఏం చెప్పి?
ఇచ్చినా కానీ ఇవ్వరు.
చెప్పి అయిపోయింది, 15 రోజులు, 20 రోజులు.
ఇచ్చినా కానీ మనం కంప్లైంట్ ఇచ్చినా కానీ ఏదికి ఏది రాదు.
సో మనం ఆల్టర్నేటివ్ అరేంజ్ చేసుకోవాలి అట్లీస్ట్
మేడం? అవును.
మన ఇంటి ముందు మనం కొంచెం మంచి బల్బ్ పెట్టుకోవడం, అంతేనమ్మా? 2 నిమిషాలు లేట్ అయినా పర్లేదు మేడం, తొందరపడి డోర్ తీయకండి. ఏ టైంలో అయినా సరే మేడం, పగులే మేడం, సాయంత్రమే మేడం, మంచి ఎండ టైంలో మేడం అంటారు. అయినా డోరు
అంటే టైం అది ఆ విధంగా జరిగింది.
ఎప్పుడు యాక్సిడెంట్.
ఎప్పుడు మన ఏరియాలో జరిగింది లేదు కదా, ఇదే ఫస్ట్ టైం జరగదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే అనుమానమైన వ్యక్తులు ఎవరైనా తిరిగారా వారం 10 రోజుల నుంచో లేకపోతే నెల నుంచో?
వీళ్ళే వస్తారు మేడం, ఐసులు అమ్ముకునే.
ఇంకోటి ఏంటంటే ఎండాకాలమే ఐస్ క్రీమ్ బండ్లు తిరుగుతాయి. యాజ్ ఒక 2 నెలలు తిరుగుతారు వాళ్ళు గట్టిగా.
అవును మేడం.
వాళ్ళు కూడా గమనించాలి కదా. సరే, లాక్ వేస్తున్నారు, అది ఎక్కడ పెట్టుకోవాలా? అల్మార పక్కనే పెట్టాలి కదా. ఇప్పటికి 2 చోట్ల చెప్పిన 2 చోట్ల చూశాను. ఎక్కడ పెట్టారు కావాలంటే మేడం అల్మార పక్కనే, కబోర్డ్ పక్కనే.
పెడితే నిజమే, అది ఎప్పుడైనా డేంజర్ అది.
ఎక్కడ పెట్టుకోవాలి చెప్పమ్మా?
ఎక్కడైనా పెట్టుకోవచ్చు మేడం, కనపడిన కాడ.
సపరేట్ గా సేఫ్ సైడ్ పెట్టుకోవాలి.
కరెక్ట్ చెప్పండి పెద్దమ్మ, ఎక్కడ పెట్టుకోమంటారు తాళాలు? బీరువాకి తాళం వేశారు, బాగా లోపల దానికి వేశారు, బయట దానికి వేశారు.
కనిపించకుండా పెట్టుకోవాలి మేడం.
సరే తీసి ఎక్కడ పెట్టుకోవాలి?
వాళ్ళు కనిపించకుండా పెట్టుకోవాలి.
కరెక్ట్ చెప్పారు. ఇంకా మీరు చెప్పండి మా.
అంతే మేడం, కనపడకుండా.
కదా
కనబడకుండా పెట్టుకోవాలి.
కానీ
కానీ ఈడ జరిగింది మాత్రం అట్ట కాదు మేడం, చూసారు కదా మీరు కూడా.
లైట్ ఉన్నింది మేడం.
లైట్ ఉంది మేడం.
కాదు కాదు, ఇప్పుడు సార్ అన్నట్టు ఏమంటున్నారు, తాళం పగలగొట్టారు, ఫస్ట్ డోర్ది తాళం పగలగొట్టారు, కరెక్టే. సరే.